హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. సండే స్పెషల్ మా ఇంట్లో వచ్చేసి మొన్న వీడియో అనమాట ఇది. సండే రోజు మధ్యాహ్నము నేను లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి అలాగా స్టార్ట్ చేశాను. బిర్యానీ చేయమన్నారు పిల్లలు, చాలా రోజులు అవుతుందని. అత్తయ్య కూడా వచ్చారు కాబట్టి ఇంకా వెళ్తున్నారనమాట నెక్స్ట్ డే. అందుకని బిర్యానీ అయితే చేశాను. ఇది వన్ కేజీ చికెను ఫుల్ కోడి తీసేసుకొని దాన్ని క్లీన్ చేపించి బిర్యానీ కోసం పెద్ద పెద్ద పీసెస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చి స్కిన్లెస్ తీసుకున్నాం. స్కిన్ అయితే ఏం తినట్లేదండి, స్కిన్ తినకూడదంట, అందుకోసమనే స్కిన్లెస్ తీసుకున్నాము. చాలా రోజులు అవుతుంది మేము ఇలా తీసుకురాబట్టి. దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను, చూసేసేయండి. ఎంతమందికి బిర్యానీ ఇష్టమో కామెంట్ అయితే చేయండి. నాకైతే ఒకప్పుడు బిర్యానీ అంటే ప్రాణం అనమాట, ఎంతైనా తినేదాన్ని బిర్యానీ. కాకపోతే ఇప్పుడు అంతగా నచ్చట్లేదు. అంటే ఏదైనా ఎక్కువగా అంటే మనకి ఇష్టమైంది ఏదైనా ఎక్కువగా తింటే దాని మీద ఏమంటారు, అంత ఇష్టం ఉండదు, పోతుందనేది నాకు బిర్యానీతోటి తెలిసింది. ఇప్పుడు బిర్యానీ అంటే జస్ట్ ఒక పూట తినాలంటే అంతే, ఒక పీసు అలాగే కొంచెం రైస్ వేసేసుకొని తినేయడమే, అంత ఇష్టంగా అయితే ఏమీ లేదు. యాక్చువల్గా మనం డైట్ ఎప్పుడైనా కొన్ని రోజులు డైట్ చేసినప్పుడు ఆ తర్వాత ఫుడ్ అంటే పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు. కొంతమంది డైట్ చేస్తున్నప్పుడు అది ఇది తినాలనిపిస్తుంది, కానీ ఒక two three months four months అలా చేసిన తర్వాత నిజంగా అందరికీ ఉంటుందో లేదో తెలియదు, కానీ నాకైతే అలాగే అనిపిస్తుంది. ఫుడ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్, వెరైటీగా తినడం అట్లేం లేదు. పిల్లల కోసం మాత్రం ఏది కావాలంటే అది చేసి పెడతాను. కానీ నాకు అలా అవ్వడం వల్లనే కొంచెం అంత ఇంట్రెస్ట్ లేదేమో, అది తినాలి ఇది తినాలి అలా తినాలి ఎక్కువ తినాలి అని అట్లా ఏం అనిపించట్లేదు అసలు. అందుకే పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కొన్ని ఇన్ని రోజులే చేయలేదు. వాళ్ళు అడిగితే మాత్రం కంపల్సరీ చేస్తాను. ఇక్కడ వచ్చేసి కిలో చికెన్ నీట్గా క్లీన్ చేసి తీసుకున్న తర్వాత దీంట్లో రెండు స్పూన్లు పెద్ద స్పూన్ తోటి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను తీ చెప్పేది వన్ కేజీ బియ్యం వన్ కేజీ చికెన్కి. స్పూన్ తోటి మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాం రెండు స్పూన్లు, త్రీ స్పూన్స్ కారం తీసుకున్నాను, త్రీ స్పూన్స్ సాల్ట్, అలాగే మనకి చట్నీ బౌల్స్ ఉంటాయి కదా, ఒక కప్పు పెరుగు, అలాగే చిన్న కొత్తిమీర కట్ట ఒకటి కడిగి కట్ చేసి వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. దీంట్లోనే లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, కొంచెం షాజీరా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. బిర్యానీకి అయితే మెయిన్ టేస్ట్ ఎక్కడ వస్తుంది అంటే ఫ్రైడ్ ఆనియన్స్ వల్ల వస్తుంది అనమాట. ఫ్రైడ్ ఆనియన్స్ మనం ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత గ్రేవీ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది, ఆ రెస్టారెంట్ ఫీల్ తెలుస్తుంది అనమాట మనకి బిర్యానీ చూడాలన్నా తినాలన్నా సరే. ఇప్పుడు మనం వేసిన మసాలాలన్నీ కూడా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేద్దాము. ఫస్ట్ అవి ఫ్రై చేసి పెట్టుకుంటే మ్యారినేట్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండేది. కానీ నేను ఇది కలిపి పెట్టిన తర్వాత కాసేపు చికెన్ నానుతుంది కదా, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ చేద్దామనేసి పెట్టాను. ఇప్పుడు చికెన్ అంతా మసాలా అంతా ఈవెన్గా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఆల్రెడీ ఒకటి కట్ చేశాను, ఇంకా ఇది కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసిన తర్వాత మనం వేడి వేడి నూనెలో వేసేసుకొని సపరేట్ చేసుకొని వేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు మనం ఇలా కట్ చేసాం కదా, అలాగే వేసేదానికంటే చేతులతో బాగా ఇట్లా పిసికేసి మ్యాష్ చేసిన తర్వాత సపరేట్ అవుతాయి కదా, అప్పుడు ఫ్రై చేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతాయి ఆనియన్స్. ఆయిల్ కూడా ఎక్కువ పీల్చదు, టైం కూడా ఎక్కువ సేవ్ అవుతుంది అనమాట, వేస్ట్ అవ్వదు. ఎంత సన్నగా కట్ చేసుకొని ఎంత సపరేట్ చేసుకుంటే అంత తొందరగా ఫ్రై అవుతాయి. ఆయిల్ ఆల్రెడీ పెట్టేశాను నేను. అదే ఆయిల్ మనకి చికెన్కి ఎంత కావాలో బిర్యానీకి అంత ఆయిల్ వేసేసుకొని ఒక కడాయిలో సపరేట్గా హీట్ చేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ అయిన తర్వాత ఆయిల్ వేస్తే కూడా చికెన్కి బిర్యానీకి ఎక్కువ ఫ్లేవర్స్ వస్తాయి అన్నమాట. మామూలుగా మనం రెగ్యులర్గా యూజ్ చేసుకునే ఆయిల్ కంటే కూడాను ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. కావాలంటే ట్రై చేయండి ఎప్పుడైనా. ఫ్రైడ్ ఆనియన్స్ లేకుండా ఎప్పుడైనా హడావుడిగా ఉండి టైం లేదు లేదంటే ఫాస్ట్గా అయిపోవాలి అనుకున్నప్పుడు మాత్రము అలా కూడా ట్రై చేయొచ్చు. మనకి రెస్టారెంట్ ఫీల్ కావాలి, ఆ టేస్ట్ రావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాల్సిందే. అప్పుడే గ్రేవీ బాగా వస్తుంది అనమాట, మనకి ఫ్లేవర్ టేస్ట్ బాగా తెలుస్తుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద సైజ్ ఆనియన్స్ రెండు తీసుకున్నాను నేను. అవన్నీ కూడా కట్ చేశాను. మొత్తానికి పీసెస్ అంతా ఒక ప్లేట్ నిండిపోయింది. దాంట్లో ఒక హాఫ్ ఏమో చికెన్ గ్రేవీలో యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక హాఫ్ ఏమో పైన మనం బిర్యానీ మొత్తం అయిపోయింది కంప్లీట్ అయిన తర్వాత పైన స్ప్రెడ్ చేసుకోవడానికి కావాలన్నమాట. బియ్యం already half an hour one hour ముందే కడిగి నానబెట్టేశాను నేను. వాటర్ కూడా పెట్టేశాను అనమాట ఎసరు కోసం. అంటే మనం ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే త్రీ ఫోర్ గ్లాసెస్ మనం వాటర్ తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రీగా కుక్ అయ్యే కుక్ అయ్యేలాగా గిన్నె కూడా ఉండాలి. మెయిన్ బిర్యానీ బాగా కుదరాలంటే మనకి రైస్ బాగుండాలి. అలాగే మనం ఎప్పుడు ఏ స్టేజ్లో తీసుకోవాలి రైస్ అనేది అదొకటి తెలిసి ఉండాలి. గిన్నెలు ఫ్రీగా ఉండాలి, అనుకూలంగా ఉండాలన్నమాట. రెసిపీకి ఏ రెసిపీకి ఆ రెసిపీ తగ్గట్టుగా మనకి అవన్నీ ఇంగ్రీడియంట్స్ గిన్నెలు కరెక్ట్గా ఉంటేనే బాగుంటుంది. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు దాంట్లో కొంచెం నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పుదీనా లేదు నా దగ్గర కొత్తిమీర వేశాను. అలాగే లవంగాలు, యాలక్కాయలు, దాల్చిన చెక్క వేశాను. కొంచెం నిమ్మరసం కూడా పిండాను లాస్ట్లో, అది స్కిప్ అయిపోయింది వీడియో. నెక్స్ట్ కొత్తిమీర, పుదీనా కూడా ఉంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ ఫ్లేవర్స్ అన్నీ వాటర్ బాగా పట్టేలాగా మనం వాటర్ అయితే బాయిల్ చేసుకోవాలి. బాయిల్ అయిన తర్వాత నెక్స్ట్ మనం ముందు నానబెట్టుకున్న బియ్యం ఉన్నాయి కదా, అవి మనం ఇలా వేసుకోవాలన్నమాట దీంట్లో. ఈసారి కొంచెం బియ్యం కొంచెం అంటే లైట్గా కొత్త వాటి, ఇంకా పాతవి అవ్వలేదు, లైట్గా కొత్త వాటిలాగా ఉన్నాయి. ఎప్పుడు మేము తీసుకొచ్చే బియ్యం బాగా పాత బియ్యం అనమాట. వన్ ట్వంటీ వన్ సెవెంటీ అలా ఉంటాయి దాని కాస్ట్. బ్రాండ్ అయితే నాకు తెలియదు కానీ అలా ఉంటాయి అన్నమాట. ఇవైతే కొంచెం ఉన్న మరీ కొత్త కొత్తగా లేదు, మరీ పాతగా లేదు, మీడియంగా ఉంది. కొత్త బియ్యం ఏంటంటే కొంచెం నేను ఎసరు తక్కువ పెట్టాను కొత్త బియ్యానికి, పాతవైతే కనుక ఎక్కువ పెట్టుకోవాలి, అప్పుడే మనకి రైస్ కరెక్ట్గా అవుతుంది. మామూలుగా మన ఇంట్లో వండుకున్నా సరే కొత్త బియ్యానికి ఒక గ్లాస్కి గ్లాసు బావు అలా పోస్తాము. పాత బియ్యం అయితే ఒకటికి రెండు గ్లాసులు కూడా పోస్తాం నీళ్ళు, ఎందుకంటే ఒదుగు అవుతుంది కాబట్టి అన్నం పలుకుగానే ఉంటుంది నీళ్ళు ఎక్కువ అయిపోతే. సేమ్ బిర్యానీ చేసేటప్పుడు కూడా బియ్యం క్వాలిటీ కూడా చూసుకోవాలి, బ్రాండ్.
మంచివైతేనే రైస్ బాగుంటే బిర్యానీ బాగుంటుంది. ప్రతి ఒక్కటి కూడా బిర్యానీ బాగా కుదరాలంటే అన్నీ ఇంపార్టెంటే. మనం వేసే ఇంగ్రీడియంట్స్ ప్రతి ఒక్కటి ఉండాలి, గిన్నెలు తీసేవన్నీ కూడా కంఫర్ట్గా ఉండాలి, ఫ్రైడ్ ఆనియన్స్ ఉండాలి, బియ్యం కూడా బాగుండాలి, చికెన్ కూడా కరెక్ట్గా సైజులో ఉండాలి, పీసెస్ ఫ్రెష్గా ఉండాలి, అలా ఉండాలి. ఆనియన్స్ ఇలా కొంచెం వైట్ వైట్గా బ్రౌన్ బ్రౌన్గా ఉన్నప్పుడే తీసేసుకోవాలి ప్లేట్లోకి. లేదంటే బయటికి తీసిన తర్వాత బాగా డార్క్ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్లో తర్వాత బయటికి తీస్తే ఎక్కువ బ్లాక్గా అయిపోతాయి, కొంచెం చేదు వచ్చేస్తుంది అప్పుడు. కాబట్టి ఇట్లా లైట్గా వైట్గా అలాగే బ్రౌన్ కలర్ ఉన్నప్పుడే తీసేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలన్నమాట. చల్లారుతాయి, ఒకదాని మీద ఒకటి అలాగే ముద్దలాగా ఉంటే వేడికి ఇంకా మెత్తబడిపోతాయి, క్రిస్పీగా అవ్వవు అనమాట. కొంచెం సపరేట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి మార్కెట్లో కూడా ఫ్రైడ్ ఆనియన్స్ దొరుకుతూనే ఉన్నాయి, చాలామంది అవి కూడా యూజ్ చేస్తున్నారు ఇప్పుడు. ఫ్రైడ్ ఆనియన్స్ కూడా అయిపోయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ అయితే చికెన్లోకి వేస్తా అని చెప్పాను కదా, అలా వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కావాలో అంత. గ్రేవీకి రైస్కి బిర్యానీకి సరిపడా ఆ వేడి నూనె దీంట్లో వేసేస్తాను ఇప్పుడు. ఫస్ట్ అయితే ఫ్రైడ్ ఆనియన్స్ కొంచెం చల్లారిపోయాయి, కొంచెం వేడిగానే ఉంది, కొంచెం చల్లారిపోతాయి అంటే లైట్గా ఉందన్నమాట. వీటన్నిటిని చేతితోటి బాగా మ్యాష్ చేసుకొని చికెన్లో బాగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా. ఆల్రెడీ చికెన్ కలిపి చాలాసేపు అయిపోయింది, మనకి రైస్ కూడా కుక్ అవుతుంది పక్కన. ఈసారి కొంచెం పెద్ద పీసెస్గా ఉన్నాయి లెగ్ పీసెస్, అందుకని స్టవ్ మీద ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా పెట్టేసి ఉంచాను. కొంచెం అంటే వీటికంటే చిన్నగా ఉన్న వాటికైతే డైరెక్ట్గా దమ్ పెట్టేసుకోవచ్చు. ఇవి కొంచెం పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయన్నమాట. డైరెక్ట్ మనం కోడి కోడి తీసుకుని కొట్టించాం కదా బిర్యానీ కోసం అనేసి, కొంచెం పెద్దగా వచ్చాయి. ఇవి మనం దమ్ పెట్టినప్పుడు కరెక్ట్ కుక్ అవ్వకపోతే పచ్చిగా ఉంటుంది లోపల, అందుకే ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ అలా ఉడికించాను మీడియం ఫ్లేమ్లో. ఆ తర్వాత రైస్ ఒక ఎయిటీ పర్సెంట్ అయిన తర్వాత ఇంకా చికెన్ పైకి షిఫ్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు వేడి వేడి నూనె తీసుకొని చికెన్లో వేసేసుకోవాలి. కొంచెం వేసేసుకొని ఆ తర్వాత కాసేపు ఆగితే నూనె పైకి వస్తుందా లేదా అనేది చూసి తర్వాత యాడ్ చేసుకోవాలి. మరీ పొడిగా ఉన్నా బాగోదు, ఎక్కువ ఆయిలీగా ఉన్నా బాగోదు. మనం కరెక్ట్గా చూసుకుంటూ ప్రతి ఒక్కటి కూడాను వంట చేసేటప్పుడు స్మెల్తోనో కళ్ళతోనో నాలుగుతోనో టేస్ట్ చేస్తాం. కొంతమందికి మామూలుగా అందాజగా రెగ్యులర్గా చేసే వాళ్ళకైతే అలవాటైపోతూ ఉంటుంది, కానీ కొత్త వాళ్ళైతే కనుక కొంచెం చూసుకోవాలి టేస్ట్ కానీ చూడడానికి ఎలా ఉంది అనేది. ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను నేను లైట్గా తర్వాత. ఆ తర్వాత ఒక టెన్ మినిట్స్ కుక్ చేసాను అని చెప్పాను కదా, సరే మరీ ఎక్కువగా చేయొద్దు, గ్రేవీ మళ్ళీ రైస్తో పాటు ఉడికేటప్పుడు అడుగంటుతుందనమాట. ఇట్లా రైస్ అయితే జల్లి గిన్నెతో తీసేసుకొని గరిటెతోటి మనం చికెన్ ఉండే గిన్నెలోకి యాడ్ చేసేసుకోవడమే. ఈ గిన్నెలో వచ్చేసి మనకి one K G chicken one K G rice అయితే కరెక్ట్గా కుక్ అవుతుంది అనమాట. నాకు ఎప్పుడు ఇది ఒకటి ఇదే యూజ్ చేస్తాను నేను. ఎయిటీ పర్సెంట్ అయిపోయింది రైస్ అయితే. దీనిపైన ఇంకా నేను వాటర్ లాంటిది అలాంటిది ఏం యాడ్ చేయలేదు. కొంచెం పలుకుగా తీస్తే కనుక అదే వాటర్ మనం గంజి ఉంటుంది కదా, చిన్న స్పూన్తో కానీ చిన్న గ్లాస్తో కానీ తీసుకొని మనకి రౌండ్గా అలాగే మిడిల్లో కొంచెం వేసేసుకున్నామంటే ఈవెన్గా కుక్ అవుతుంది అనమాట. ఇప్పుడు నేను తీసిన రైస్ కరెక్ట్గా ఉంది. మనకు లోపల చికెన్ గ్రేవీతో పాటు అది ఉడికేలోపు మనకి రైస్ కూడా కొంచెం ఉడికిపోతుంది కాబట్టి టెన్షన్ ఏం లేదు.
ఒకవేళ ఇలా తీసేటప్పుడు ఇంకా రైస్ తీయడం రాదు, లేట్ అవుతుంది, మిగిలిన రైస్ మెత్తగా అయిపోయిందేమో అనుకుంటే మాత్రము కింద ఒక గిన్నె పెట్టేసుకొని, జల్లి గిన్నె ఉంటుంది కదా పెద్దది హోల్స్ ఉన్నది, దాంట్లోకి మొత్తం అంతా ఒకేసారి వేసేసుకొని రైస్ ఒక టూ మినిట్స్ ఆగి మొత్తం వాటర్ అంతా పోయిన తర్వాత అప్పుడైనా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి ఇలా చేస్తాను నేను, ఒక్కోసారి అలాగే చేస్తాను. అంటే మనకి సిచ్యువేషన్ బట్టి చేసేసుకోవడమే. మొత్తానికైతే దాంట్లో ఉన్న రైస్ అంతా తీసేసాను, గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేశాను. దీనిపైన మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం నెయ్యి, మీ దగ్గర గరం మసాలా వాడితే కనుక అది కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా యూజ్ చేయను ఇంట్లో అసలు, ఏ కర్రీలోకైనా సరే, బిర్యానీలో కూడా. కావాలంటే స్పైసెస్ ఉంటాయి కదా, అవన్నీ యాడ్ చేసుకుంటాను. పౌడర్ వేసినా మనకి అంటే ఎప్పుడో ఒకసారి వాడతాము. గరం మసాలా నేను వాడను కాబట్టి ఇంట్లో చేసి పెట్టను. అవసరమైతే ఏదైనా రెసిపీకి ఇంక కంపల్సరీ కావాలనుకుంటే తీసుకొస్తాను, కానీ బయట నైంటీ నైన్ పర్సెంట్ అయితే యూజ్ చేయను, అలాంటివి చెయ్యను కూడాను. కొంతమంది గరం మసాలా వేస్తే స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఘాటు అలాగే యూజ్ చేస్తూ ఉంటారు, ఎవరి టేస్ట్ వాళ్ళది. పిల్లలకు కూడా అలవాట్లేదనమాట, అందుకే నేను డైరెక్ట్గా లవంగాలు ఇవే యూజ్ చేస్తాను. తినేటప్పుడు తీసి పక్కన పెట్టేస్తారనమాట. ఎలాగో మనకి ఆ ఫ్లేవర్స్ అన్నీ రైస్ చికెన్లోకి వచ్చేస్తాయి కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇంకా ఫ్రైనైతే ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని కొత్తిమీర వేసుకొని నెయ్యి, కొంచెం నిమ్మరసం కావాలంటే కూడా వేసుకోవచ్చు. నిమ్మకాయలు కూడా పిండాను నేను చికెన్లో, చూసారు కదా. పెరుగు వేసిన తర్వాత పెద్ద సైజు నిమ్మకాయ అయితే వన్ అండ్ హాఫ్ సరిపోయింది, ఎక్కువ జ్యూస్ ఉంది కాబట్టి. ఇంకా పులుపు కొంచెం తక్కువ తినేవాళ్ళు పెరుగు ఎక్కువ వేసుకున్నాం అన్నప్పుడు ఒకటైతే సరిపోతుంది లెమను. సైడ్కి మిడిల్లో ఇలా కొంచెం నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకొని దానిపైన కొంచెం ఏదైనా రోల్ లాంటిది చిన్నది బిందెలో వాటర్ అయినా లేదంటే ఏదైనా సరే మీకు ఏది ఉంటే అది మూత పెట్టేసుకొని పెట్టేసుకోవడమే. నేను అది దమ్ అయిన తర్వాత కాసేపు ఆ మూత తీసేసి ఇది పెట్టేశాను. ఫైనల్గా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మా వారు వీడియో తీస్తున్నారనమాట. ఇప్పుడు వచ్చి రైస్ చికెను గ్రేవీ పర్ఫెక్ట్గా అయిందనమాట. చాలా చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. చూడండి, మనం ఫుడ్ కలర్ కూడా యూజ్ చేయలేదు, చాలా బాగా వస్తుంది. తప్పకుండా ఫస్ట్ టైం చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా చూడండి. వచ్చిన వాళ్ళైతే ఓకే, కానీ రాని వాళ్ళైతే ఇలా సింపుల్గా ట్రై చేయండి. నేనైతే ఈజీగానే చూపించా అనుకుంటున్నాను. Thank you so much అండి. ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోయింది. మీకు ఏదైనా రెసిపీ కావాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చు, చేసి చూపిస్తాను. Thank you thank you so much. ఇప్పుడైతే వడ్డీచ్చేస్తున్నాను అనమాట, అత్తయ్యకి పెట్టేసి ఇస్తున్నాను. ఫస్ట్ టేస్ట్ ఎలా ఉందో చెప్తారు. పిల్లలు టీవీ చూస్తున్నారు, అందుకే నేను వాయిస్తో చేయలేకపోతున్నాను. ఇది సండే కదా, ఇంట్లో ఉన్నారు, టీవీ చూస్తుంటే ఇంకా వాయిస్ ఓవర్ ఇద్దాంలే అనేసి నేనైతే మొత్తం అంతా ప్రిపేర్ చేసేసాను. దీంట్లోకి మనకి మేమైతే ఏ రైతా ఏది తినము, సపరేట్ కర్రీ కానీ రైతా కానీ ఏది యూజ్ చేయము, తినము కూడా, చెయ్యను కూడా నేను. అదే గ్రేవీ కొంచెం ఎక్కువగా చేసేసి లెమన్ ఆనియన్తోనే తినేస్తాము, టేస్ట్ చాలా బాగుంటుంది. బిర్యానీ ఎప్పుడైనా వేడిగా తింటేనే ఆ ఫీల్ తెలుస్తుంది అనమాట.
కొన్ని కొన్ని చల్లారిన తర్వాత బాగుంటాయి, కొన్ని వేడిగా బాగుంటుంది. వేడిగా ఉన్న వాటిలలో ఇదొకటి బిర్యానీ ఒకటి అనమాట. చాలా బాగుంటుంది టేస్ట్, తప్పకుండా ట్రై చేయండి. మీరేం చేశారో సండే స్పెషల్ కామెంట్ అయితే చేసేసేయండి. మా వారికి కూడా బాగా నచ్చింది. కొంచెం ఆయిలీగా ఉంటేనే ఇష్టపడతారనమాట, డ్రైగా లేకుండా బిర్యానీ మాత్రం అది సెట్ అయిపోయింది.